Hey people, welcome back to our channel bava mardal in Canada. So ఈ రోజు వచ్చేసి ఏలూరులో ఉన్న Krigo restaurantకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు మా అన్న బర్త్డే అనమాట. సో డిన్నర్ పార్టీ అనేది ఇక్కడ ఇస్తున్నారు. సో let's see ambience ఎట్లా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, జెన్యున్గా నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అంటే ఏం బాగుంటాయా బాగోవా, అసలు వర్త్ ఇట్టా కాదా ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్తో వెళ్ళటం అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో ఫస్ట్ అయితే ఇట్లాగా మెయిన్ ఎంట్రీ దగ్గర నుంచి చూస్తున్నట్టయితే అంబియన్స్ అనేది చాలా అంటే చాలా బాగుంది. అంటే సరిపడినంత గ్రీనరీ పెట్టారు. అండ్ నెక్స్ట్ అవుట్డోర్ డైనింగ్ అనేది చాలా మంచిగా ఉందన్నమాట. చూడటానికి చాలా నీట్గా ఉంది. అండ్ విత్ స్క్రీన్ ప్లే కూడా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ లేదంటే ఇంకెవరన్నా అప్పుడే పెళ్ళైన వాళ్ళు లేదంటే లవర్స్ ఇట్లాంటి వాళ్ళకైతే సో అవుట్డోర్ ఇట్లాగా సిట్టింగ్ అయితే బాగుంది, చాలా నీట్గా బాగుంది అనమాట. అంబియన్స్ అంతా, లైటింగ్ అదంతా కూడా. సో నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్దాము. బయట అంబియన్స్ అయితే ఇట్లా ఉంటుంది. ఒక లుక్ ఇచ్చేద్దాము మొత్తం, ఇంకా బయట అంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. సో ఇప్పుడు ఇంకా మనం లోపలికి వెళ్ళిపోదాము. అండ్ లోపల ఇంటీరియర్ అంతా కూడా టొకాయిస్ బ్లూ అండ్ తర్వాత బ్రౌన్ ఇంకా బ్రిక్ షేడ్స్తో అయితే వీళ్ళు ఒక పాతకాలం నాటి వింటేజ్ లుక్ వచ్చేలాగా అయితే క్రియేట్ చేశారు. అండ్ ఫన్నీ థింగ్ ఏంటి అనిపించిందంటే ఇది చపాతీ చేసుకునే కర్రలు ఉంటాయి కదా, దాంతో ఒక పార్టీషన్ టైప్ లాగా పెట్టారు. చాలా ఇన్నోవేటివ్ ఐడియా అనమాట, భలే వెరైటీగా అనిపించింది. అండ్ ఇప్పుడు మెన్యూలోకి వెళ్ళిపోదాం. మెన్యూలో వచ్చేసి సూప్స్, స్టార్టర్స్, ఇంకా బిర్యానీస్, పులావ్స్ ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉంది, veg and non veg. So ఈరోజు నేను మీకు వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ఏమేమి తీసుకున్నాము అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
అండ్ వీళ్ళు అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే పచ్చిమిర్చి కోడి పలావ్ అనేది ఇక్కడ ఫేమస్, మస్ట్ ట్రై అని చెప్పారనమాట. అందుకని అదొకటైతే ఆర్డర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి గోంగూర. వెజ్ వాళ్ళకి గోంగూరతో పలావ్ చేయను అన్నారు, కానీ కస్టమైజ్డ్ వాళ్ళని అడిగి చేపించుకున్నాం అనమాట. లైక్ మష్రూమ్స్ ఇంకా అట్లా వెజ్జీస్ అన్ని యాడ్ చేసి గోంగూర వేసి చేయమని చెప్పాము. అండ్ ఇంకొకటి వచ్చేసి గోంగూర అండ్ ప్రాన్స్ బిర్యానీ. బిర్యానీ అనే కన్నా ఒక పలావ్ టైప్ అనమాట ఇవన్నీ కూడా. సో కమింగ్ టు స్టార్టర్స్, స్టార్టర్స్లో వచ్చేసి పనీర్ కుర్కురే మసాలా స్టార్టర్ అయితే చెప్పారు. అండ్ ఇది టేస్ట్ అయితే బాగానే ఉంది, స్టార్టర్స్ అయితే బాగున్నాయండి, అదైతే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నాన్ వెజ్ టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ ఎక్కువ అది కోల్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఎక్కువ ఉంచారేమో అనిపించింది, మరి ఎక్కువ స్మోక్ ఫ్లేవర్ అనేది తెలిసిందనమాట. ఓవరాల్గా స్టార్టర్స్ అయితే సూపర్, చాలా టేస్టీగా ఉన్నాయనే చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి నేను ఏంటంటే ఇది ఒకటి మ్యాంగో మొయిటో చెప్పాను. ఇది వచ్చేసి లిటరలీ మన చిన్నప్పుడు మ్యాంగో చాక్లెట్ ఉండేది కదా, గ్రీన్ అండ్ ఎల్లో కలర్లో ఉండేది, మీకు ఐడియా ఉండే ఉంటుంది, ట్రయాంగిల్ షేప్లో ఉండేవి అవి చాక్లెట్స్. సో ఆ టేస్ట్ అనిపించింది అనమాట. వర్త్ ఇట్టా అంటే ట్రై చేయడం అంత ఏం అనిపించలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ కోర్స్కి అయితే వెళ్ళిపోదాం, అవి ఎట్లా ఉన్నాయో కూడా చూద్దాం. సో ఇది వచ్చేసి ఏంటంటే గోంగూర ఇంకా ప్రాన్స్ బిర్యానీ అనమాట. అది వచ్చేసి మష్రూమ్ ఇంకా అలా వెజ్జీస్తో గోంగూర మిక్స్ చేసి కస్టమైజ్ చెప్పామన్నాం కదా, అదనమాట ఆ పులావ్. ఇది వచ్చేసి పచ్చిమిర్చి కోడి పులావ్ అనమాట. పచ్చిమిర్చి కోడి పులావ్ అన్నారు కానీ పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే అంత ఎక్కువ ఏం తెలియలేదు, అంత ఘాటుగా అంత టేస్టీగా అయితే ఏం లేదు. మాకు ఎట్లా అనిపించిందంటే ఫ్రైడ్ రైస్ కానీ ఇంకేదన్నా ఎట్లా తింటామో ఆ టేస్ట్ అనిపించింది అనమాట. ఓవరాల్గా మొత్తం మీద చెప్పుకోవాలంటే గోంగూర ప్రాన్స్ అయితే టేస్టీగా అనిపించినాయి, స్టార్టర్స్ బాగున్నాయి. సో వెళ్ళొచ్చా అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే రీజనబుల్గానే అనిపించింది నాకైతే రేట్స్ అవన్నీ కూడా. And food quantity and taste అయితే అబోవ్ యావరేజ్ అని చెప్పుకోవాలి, మరీ అంత తీసి పడేసేలాగైతే ఏం లేదు. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. సో ఇక్కడైతే మేము ఫస్ట్ పచ్చిమిర్చి కోడి పలావ్ అయితే ట్రై చేస్తున్నాను ఇక్కడ, అదే మీకు కూడా చూపిస్తున్నాను.
సో ఫస్ట్ ఇట్లాగా ఉత్తి తిన్న తర్వాత అంతేం అనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా మిర్చి కసాలంతో ట్రై చేసాము. ఇది కూడా అంత అనిపించలేదని చెప్పాము కదా. నెక్స్ట్ వచ్చేసి గోంగూర ప్రాన్స్ పులావ్, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. నాకైతే ఇదే నచ్చింది. ఎక్కువగా అంత బాగా ఇష్టపడను నేను ప్రాన్స్, గోంగూర ఇలాంటివి. కాకపోతే ఇది బాగుందనిపించింది. సో ఓవరాల్ ఒకసారి ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Through the wastelands, through the highways, and on.